Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారములు. ఇవాళ నేను చెప్పబోయే కార్యక్రమం ధర్మ సందేహాల్లోనిది patram pushpam phalam toyam యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాం ఇవాళ మనం. ఇందులో బాహ్యకరణాలు అంతఃకరణాలు ఉంది. అంటే ఏమిటి? patram pushpam phalam తోయంలోని బాహ్య పూజ అంతః పూజ రెండు రకాలు ఉన్నాయి. వాటి గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. శివుడు నిరాకారుడు, శివుడు ఒక మహాశక్తి. సో మన మనసే ఒక దీపం, మన మనసే ఒక కోవెల అనుకుని మనం ఈ అంతఃకరణ పూజలు చేయడం గురించి వాళ్ళు తెలుసుకోబోతున్నాం. బాహ్య పూజ అందరికీ తెలిసిందే, కానీ శివుడు ఎప్పుడైతే మన మనసులోనే ఊహించుకున్నామో మనం, అందుకని మన అంతఃకరణ పూజ చేసుకుంటే చాలు. అంతేగాని బాహ్య పూజలు, ఆర్భాటాలు, హంగులు ఇవన్నీ అవసరం లేదు పూజకి. అవి ఏమిటో ఇవాళ మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయంలోని ఇరవై ఆరో శ్లోకం గురించి నేను చెప్తాను. అదేమిటంటే, patram pushpam phalam toyam యోమో భక్త్యా ప్రయచ్చతి తవహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అంటే దాని అర్థం ఏమిటంటే, భగవంతుడు ఏమంటున్నాడు ఈ పద్యం ద్వారా భగవద్గీతలోని, నిర్మల బుద్ధితో నిష్కామ భావముతో పరమ భక్తునిచే సమర్పించినది. ఏమిటి పరమ భక్తునిచే సమర్పిస్తారు? పత్రం కానీ, పుష్పం కానీ, ఫలం కానీ, తోయం కానీ ఏదైనా సరే నేను ప్రత్యక్షంగా ప్రీతితో నేను స్వీకరిస్తాను అని చెప్పాడు. సో భగవంతుడే మనకి ఈ విధంగా నేను అన్నీ స్వీకరిస్తాను, నువ్వు ఏది ఇచ్చినా నేను స్వీకరిస్తానని నిరాకారుడైన శివుడు చెప్తాడు. కృష్ణుడు భగవంతుడు అందరూ సమానమే కదా. ఇది మనకి ఈ అంతఃకరణలోని ఈ పూజకిలోని ఉన్న అర్థం ఇది. ఇప్పుడు మనం పూజలోకి అసలు ఏమిటి మనం ఈ అంతఃకరణ, ఈ ఎందుకు ఈ patram pushpam phalam అందరికీ తెలిసిందే కదా, ఈవిడేవిడు చెప్తోంది అని అనుకుంటారేమో. ఇప్పుడు అంతఃకరణ పూజ గురించి నేను చెప్తాను. అంటే పత్రం అంటే ఏమిటి? ఆకు. పత్రం అంటే మన ఆకు అని తెలుసు, కానీ ఇక్కడ పత్రం అంటే ఏమిటి? మనస్సు. మనస్సు అంటే మనస్సు చంచలమైనది. మన పత్రం అంటే ఆకు అని అందరికీ, ఆకు ఎలా ఉంటుంది? కదులుతూ ఉంటుంది కదా, ఇటు అటు కదులుతుంది, ఒక చోట కూర్చుంటుంది, ఆ గాలేసి ఇటు తిరుగుతుంది. అలాగే మన మనసు కూడా చంచలమైనది. పుష్పం అంటే బుద్ధి. పుష్పం ఎలా వికసిస్తుందో మన బుద్ధి కూడా వికసిస్తుంది. మన వయసు పెరిగి కొద్దీ మన ఆలోచనలు పెరుగుతాయి, ఆలోచనలు పెరిగే కొద్దీ బుద్ధి పెరుగుతుంది. అంటే ఏమిటి? బుద్ధి పెరిగితే మనం సన్మార్గంలోకి వెళతాం. బుద్ధి పెరిగితే మనం సన్మార్గంలోకి వెళ్తాం. అప్పుడు మన బుద్ధి విక సన్మార్గంలోకి వెళ్ళామంటే ఏమిటి? బుద్ధి వికసిస్తున్నట్టే కదా. ఇది మన భగవంతుడికి సమర్పించుకునే రెండవ పుష్పం. మూడవ పుష్పం ఏమిటి? ఫలం. ఫలం అంటే ఏమిటి? అహంకారాలతో పోల్చాం ఇక్కడ.
మన అంతఃకరణ పూజలోని ఫలాన్ని అహంకారంతో పూజ. అహంకారం అంటే ఏమిటి? నేను, నాది. ఎప్పుడైతే నేను నాది నువ్వు అనుకున్నావో నీకు జన్మలు వస్తూనే ఉంటాయి. ఇంక నీకు జన్మరాహిత్యం లేదు. అంటే జన్మలు జన్మలు ఎత్తుతూనే ఉంటావు నువ్వు, కర్మ చేస్తూనే ఉంటావు. మళ్ళీ కర్మఫలం వస్తుంది. కర్మఫలం వస్తే ఏమొస్తుంది? మళ్ళీ జన్మే వస్తుంది నీకు. అందుకని మనం భగవంతుడికి సమర్పించే అంతఃకరణ మూడో పూజ ఏమిటి? అహంకారం. దాన్ని నువ్వు సమర్పిస్తేనే నీకు జన్మ అనేది లేకుండా ఉంటుంది. నాలుగవది ఏమిటి? తోయం. తోయం అంటే చిత్తం. ఇది జలతత్వంలోంచి పుట్టింది. అంటే మనం ఏదైనా భగవంతుడిని ఆర్తితో పూజించాలి కానీ కోరికతో పూజించకూడదు. నువ్వు భగవంతుని ఇది కావాలి అది కావాలని అడిగితే ఇవ్వడు. భగవంతుడా నాకు ఇప్పుడు ఈ శక్తి లేదు, ఇది చేయలేను నేను, నాకు ఇలా ఉంది, నాకు ఒంట్లో శక్తి లేదు, నేను సంపాదించుకుందానో శక్తి లేదు, లేకపోతే నాకు నా పుత్రుల వల్ల బాధ, నా పిల్లల వల్ల బాధ, ఏదైనా ఒకటి నీ ఆర్తితో అడుగు. అప్పుడు భగవంతుడు అంటే కన్నీళ్లతో అడుగు. ఏ కన్నీరే నీకు తోయం. భగవంతుడికి నువ్వు సమర్పించుకునే అభిషేకం కన్నీరు. అంటే నీ కన్నీరుతో నువ్వు అభిషేకం చేస్తున్నావు అనమాట దేవుణ్ణి. ఇది నాలుగవ అంతఃకరణ పూజ. ఆర్తితో చేసిన ప్రార్థన కోరికతో చేసిన ప్రార్థన కంటే కూడా గొప్పది. ఎప్పుడైతే మన భక్తి ఉచ్చస్థితికి చేరుకుంటుందో మనకి భగవంతుడు జ్ఞానం ఇస్తాడు. అర్థమైందా? ఇప్పుడు భగవంతుడు కోరుకునేది ఏమిటి? నీకు ఈ కలికా ఈ కలియుగంలో నామస్మరణ చెయ్యి అంటాడు. నీ శక్తికి ఎంత వీలైతే అంత చెయ్యి. ఎందుకంటే కొంతమంది బాగా ధనవంతులు ఉంటారు, వాళ్ళు చేసుకుంటారు బోల్డ్ పూజలు, అభిషేకాలు, హోమాలు, యాగాలు. మరి అందరికీ ఆ శక్తి ఉండదు కదా. అందుకే నీ శక్తికి ఎంత నీకు వీలవుతుందో అంతే చెయ్యి అంటాడు. అందుకే కలి కలియుగంలో కానీ నామస్మరణ ఒకటే చాలా చాలా నిన్ను రక్షణ కవచంలా కాపాడుతుంది. నువ్వు ఎప్పుడైతే నిత్యం నామస్మరణ చేసుకుంటూ వెళ్ళావో ఒక యాక్సిడెంట్ నుంచి తప్పించుకోవచ్చు, ఒక ఆపద నుంచి తప్పించుకోవచ్చు భగవంతుడు. ఎందుకంటే నిత్యం నువ్వు భగవంతుని నువ్వే దిక్కు నువ్వే దిక్కు నువ్వే దిక్కు అంటే అది భగవంతునే స్మరిస్తున్నావు. ఎవరికైనా ఇష్టమే కదా ఇంకొకటి మనిషిని అలాగ మనము పొగుడుతూ ఉన్నా చేస్తున్నా వాళ్ళ గురించి తలుచుకుంటే మనకే మానవులకే ఉంటుంది. అప్పుడు భగవంతుని నిత్యం తలుచుకుంటే ఆయన ఎందుకు చేయడు? నీకు తప్పకుండా చేస్తాడు. ఇది ఎవరు ఇవన్నీ ఎక్కువగా ఈ జ్ఞానులు మహాత్ములు ఏమిటి చేస్తారు? వాళ్ళు దేవుడి విగ్రహాలు కొని తెచ్చుకోరు, దేవుడి సామాను కొని తెచ్చుకోరు, తర్వాత నైవేద్యాలు పెట్టరు, ఏమీ చెయ్యరు. వాళ్ళు నిత్యం జ్ఞానంలోనే ఉంటారు, ధ్యానంలో ఉచ్చస్థితికి చేరుకుంటారు. ఎప్పుడైతే జ్ఞానంలో ధ్యానంలో ఉచ్చస్థితికి చేరుకున్నావో నువ్వు ఇంకా భగవంతుడిని చేరుకున్నట్టే. సో ఎందుకని ఇప్పుడు అర్థమైంది కదా మీకు అందరికీ, అంతఃకరణ పూజ చాలు. మీరు ఏవి ఆర్భాటాలు హంగులు చేసి పూజ చేయవలసిన అవసరం లేదు. ఈ అంతఃకరణ పత్రం అంటే మనసు, అంటే నువ్వు అంతఃకరణ పత్రాన్ని సమర్పిస్తున్నావు అంటే నువ్వు మనసుని సమర్పించేస్తున్నావు దేవుడికి. పుష్పాన్ని సమర్పిస్తున్నావు అంటే నువ్వు బుద్ధిని సమర్పిస్తున్నట్టే. ఫలాన్ని సమర్పిస్తున్నావు అంటే నీ అహంకారాలంతా దేవుడి ముందర పెట్టేశావు. అలాగే తోయాన్ని సమర్పిస్తున్నావు అంటే నువ్వు అభిషేకం చేసేస్తున్నావు దేవుడికి నీ కన్నీళ్ళతోటి. అంతకంటే భగవంతుడు ఏమిటి అడుగుతాడు నిన్ను? ఎందుకంటే శివుడు నిరాకారుడు, మన మన మనసులే కోవెల, మన మనసులే దీపం అనుకుని నువ్వు నిత్యం ప్రార్థిస్తూ ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.